హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజైతే చాలా చాలా మంచి ఒక హెల్దీ టిప్తో పాటు అలాగే ఒంటికి చాలా చలవ చేసే ఒక రెసిపీ అయితే తీసుకొచ్చాను. ఈ రెండు కూడా చాలా చాలా మనకు ఉపయోగపడతాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా డైలీ రొటీన్ కూడా ఎలా ఉంటుంది ఏంటో అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను కరెక్ట్గా 4:30 ఈ టైంకి అయితే లేచాను. లేచి అంటే బయట కాస్త చీకటిగా ఉంది, వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనేది ఆలోచించి అలాగా కూర్చొని, చెప్పాను కదా ఫస్ట్ లేవగానే అయితే ఏది ఆలోచించినా చేయకపోయినా ఫస్ట్ టీ అయితే చేసుకుంటాను. టీ తాగేసేపటికి 5 అయ్యింది. అప్పుడు 5 అయిన తర్వాత కాస్త 5, 5:30 అయింది. అప్పుడు బయటకైతే వెళ్ళి వాకిలి అది కడిగి, ఇంకా అంటే ముందు రోజు సండే కాకపోతే ఆ రోజు ఇంట్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి అస్సలు పని తెమలదు. అలా అని చెప్పేసి ఏం పని చేసినా కూడా మనకి బుర్ర పిచ్చిలా ఉంటుంది. అందుకని చెప్పేసి బయట వాకిలి అది కడిగేసి ఇంకా ముగ్గు అది పెట్టుకున్న తర్వాత బయటకు వచ్చి చూస్తే అంత క్లైమేట్ అంతా మబ్బుగా ఉంది. చూసారా ఎంత మబ్బుగా ఉందో. ఇంకా చాలా రోజుల తర్వాత మబ్బులు అయితే చూశాను. అంటే మళ్ళీ ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అవుతాయి వర్షాలు మబ్బులు అన్నీ. ఒక సైడ్ అంతా మబ్బుగా ఉంది, ఇంకో సైడ్ అంతా కాస్త ఎండగా వస్తుందన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఆ ఫ్లాట్ వెనక్కి వైపు చూస్తుంటే సూర్యుడు వస్తున్నట్టు ఉంటుంది, ఇటువైపు చూస్తే సూర్యుడు అంటే మబ్బులుగా ఉన్నట్టు ఉంటాయి. మొత్తానికైతే బయట పని అంతా చూసేసుకొని కడిగేసిన తర్వాత ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను. రెగ్యులర్గా ఎలా దీపం పెట్టుకుంటానో అలాగా. ఇది వెంకటేశ్వర స్వామి విగ్రహం. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఈ మట్టి విగ్రహం లాంటిది తెచ్చుకున్నాను. మనం ఇత్తడి విగ్రహం బొటల వెనుకన్నా పెద్దది ఉండకూడదు. ఇవి మామూలు విగ్రహాలు కాబట్టి ఏదో జస్ట్ పర్వాలేదు పెట్టుకోవచ్చు. ఇత్తడి విగ్రహాలు అయితే సేవ అంటే వాటి మెయిన్ తీరు పూజ అంత వేరుగా ఉంటుంది కాబట్టి అది ఉంచుకోకూడదు. ఇది ఉంచుకోవచ్చు అంటే ఇదైతే తెచ్చుకున్నాను. తెచ్చుకొని స్వామికి అయితే మొన్న శుక్రవారమే కూర్చోబెట్టి పూజ అది చేసేసాను. కానీ నాకు చూపించడానికి అవ్వలేదు అప్పుడు. అయితే ఇప్పుడైతే పువ్వు మొత్తం దేవుడి దగ్గర అలా పెట్టేసుకొని కింద ఇలా ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గు పెట్టుకొని రెగ్యులర్గా ఎలా పెట్టుకుంటాను అలాగా జస్ట్ తాబేలుకి నీళ్ళేసి పువ్వులు పెట్టేసి పెట్టేశాను. ఇంకా దీపం అయితే అయిపోయింది. సోమవారం రోజు పూజ అంతా చేసేసాను. ఇలా సింపుల్గా పెద్దగా హంగామా ఏమీ లేకుండా ఎండు ద్రాక్ష ఉంటాయి కదా, ఎండు ద్రాక్ష ప్రసాదం కింద పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక అంటే అందరికీ హాఫ్ డేస్, అన్ని స్కూల్కి హాఫ్ డేస్ ఉన్నా మా పిల్లలకి మాత్రం హాఫ్ డేస్ అయితే ఇవ్వలేదు. స్కూల్ అయితే ఉంది మా పిల్లల స్కూల్కి అనమాట. అందుకే క్యారేజ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా స్టవ్ అది అంతా క్లీన్ చేసుకుని అప్పుడు పూజ అయితే పెట్టుకున్నానులేండి. స్నానం చేయకముందు వాళ్ళకైతే తినడానికి నిన్నటైతే అన్నం అయితే ఉంది. సరే నిన్నటి అన్నం ఉంది కదా, ఏదో ఒక కర్రీ ప్రిపేర్ చేసేసి అది పెరిగేసి ఇచ్చేస్తే తినేస్తారని అనుకున్నాను. ఇంకా రైతు బజార్కి వెళ్ళడానికి బద్ధకానికి ఒక టమాటా అయితే ఉన్నాయి. ఇంకా టమాటా కర్రీ ప్రిపేర్ చేసేసి నేను వాళ్ళకి మధ్యాహ్నం ఇప్పుడు పెరుగుతో అదే అన్నంలో కొంచెం పెరిగేసేసి ఈ కర్రీ ఇచ్చేసాను. అలాగే క్యారేజ్కి కూడా పెరుగన్నం పెట్టేసి, ఇది అంటే ఇది పెరుగు పులుపు టమాటా కూర పులుపు అనుకోవద్దు. పెరుగు అనేది ఫ్రెష్గా తెచ్చుకుంటే పులుపు అనేది ఉండదు.
లైట్గా ఉండి లేనట్టు ఉంటుంది అంతే, అంతకు మించి అయితే ఉండదు. టమాటా కూర ఒక పక్క పేస్ట్ చేస్తూ అయితే చెప్పాను కదా, చాలా మంచి హెల్దీ టిప్ అయితే చెప్తానని చెప్పేసి. మనకి దగ్గు పట్టేసిన, కఫం పట్టేసిన, ఎక్కువగా గొంతు గరగరలాడినా, వాయిస్ మారిపోయినా అల్లం అనేది ఇలా బొగ్గుల్లో కానీ లేదా గ్యాస్ పైన కానీ కాల్చుకొని సాల్ట్ కానీ గళ్ళుప్పు కానీ ఒత్తుకొని తింటే చాలా చాలా మంచిది. ఒక 2 డేస్ ఇలా తిని చూడండి, కఫం క్లియర్ అవ్వకపోతే అప్పుడు నాకు కామెంట్ చేయండి, ఏంటి సంధ్య చెప్పావు కఫం క్లియర్ అవ్వలేదు, గొంతు చేంజ్ అవ్వలేదు అని చెప్పేసి మీరే నాకు కామెంట్ చేయండి. చాలా చాలా బాగా వర్క్ అవుతుందండి. ఎలా అంటే అల్లం నీట్గా కడిగేసి పైన తోలు తీసేసి అది మనం గ్యాస్ మీద సిమ్లో పెట్టి బాగా కాల్చుకోవాలి. చూసారా బాగా ఉడికిపోయింది కూడా, చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో మొత్తం ఆ బ్లాక్గా. అంటే బొగ్గుల మీద యాక్చువల్గా కాలిస్తే ఇంకా బాగా కాలుతుంది, మనకి బొగ్గులు లేవు కాబట్టి నేను గ్యాస్ సిమ్లో పెట్టి ఇదైతే కాల్చి సాల్ట్ కానీ గళ్ళుప్పు కానీ ఏది ఉంటే అది అందులో ఒత్తుకొని తింటే చాలా మంచిది. మీకు వీలైతే ఒత్తిగానే తినేయొచ్చు, కాబట్టి చాలా ఘాటుగా ఉంటుంది. అందుకని చెప్పేసి సాల్ట్లో పెట్టి అతనికైతే ఇచ్చాను. మార్నింగ్ ఇది ఎలా అంటే పరగడుపున ఉదయం లేవగానే బ్రష్ చేసిన వెంటనే ఇలా కనుక తీసుకుంటే మనకి కఫం, దగ్గు, ఇంకా గొంతు గరగరలాడడం, వాయిస్ చేంజ్ అవ్వడం అన్నీ కూడా క్లియర్ అయిపోతే అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఒక 2-3 డేస్ వాడితే చాలు, చాలా బాగా అవుతుంది. మొత్తానికైతే పిల్లలు లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను, టమాటా కర్రీ ఇచ్చేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా మాకు బ్రేక్ఫాస్ట్ కింద ఏంటంటే ఎలాగో టమాటా కర్రీ చేశాను కదా అది ఉందని చెప్పేసి నేను అంటే నా మధ్యాహ్నంకి శనగపప్పు కూర చేద్దామని ఆ టమాటా కూరతో దోశలు వేసేసుకొని తినేసిన తర్వాత ఎక్కడ పని శనగపప్పు కర్రీ ప్రిపేర్ చేసేసి ఇంకా నా మిషన్ పనికి అయితే వచ్చాను. బ్లౌజ్ అయితే కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసాను. అంటే ఈరోజు కట్ చేస్తాను, ఒక 2 బ్లౌజులు కట్ చేసేసి మిగతా స్టిచ్చింగ్ చేద్దాం అనుకున్నాను. అనుకున్న లోపు ఈరోజు వేరే కస్టమర్ వచ్చేసి ఒక 3-4 సారీస్ ఉన్నాయి ఫాల్స్ వేయాలన్నారు. ఇంక ఇది పక్కన పెట్టి ఏంటంటే నాకు ఒకటే హెడ్, ఒకటే స్టాండ్, 2 హెడ్లు కాబట్టి వాళ్ళు అడిగేసరికి ఏంటంటే హెడ్లు మార్చడానికి బద్ధకానికి ఏ హెడ్ ఉంటే ఆ పని ఫాస్ట్గా చేసేయడానికే చూస్తాను. నాకు జిగ్జాగ్ హెడ్ మిషన్ మీద ఉందనుకోండి, ఏమైనా ఫాల్స్ ఉంటే అవి కంటిన్యూగా వేసేస్తాను అనమాట. లేదు నార్మల్ హెడ్ ఉందనుకోండి అప్పుడు ఇవి కంటిన్యూగా చేస్తాను. దానికి తోడు నా మిషన్ బాగా సౌండ్ రావడం వల్ల మిషన్ కుట్టాలంటే కూడా ఇంట్రెస్ట్ పోతుంది రోజు రోజుకి. ఎందుకంటే ఆ సౌండ్కి ఇరిటేషన్లా వచ్చి చిరాకు వస్తుందన్నమాట మిషన్ కుట్టడానికి. మీకు ఎవరికైనా మిషన్ దాంట్లో అనుభవం ఉంటే కనుక బాగా ఎందుకు సౌండ్ వస్తుంది ఏంటి అనేది మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే నేనైతే తీసుకెళ్ళాను, బయటికి తీసుకెళ్ళాను, రిపేర్ చేయించాను. దగ్గర 1000 రూపీస్ 600 రూపీస్ తీసుకున్నాడు. సౌండ్ రాదండి బాగుంటుంది అన్నీ అని చెప్పాడు. కానీ తీసుకొచ్చిన మరుసటి రోజే మిషన్ పట్టేయడం, అలాగే సౌండ్ విపరీతంగా రావడం ఇదంతా అయ్యింది. కాకపోతే మేము తిరుపతి వెళ్ళిన బిజీలో తీసుకెళ్ళి ఇవ్వడానికైతే అవ్వలేదు. ఇతను ఏమంటున్నారంటే తీసుకెళ్దాము అంటే ఏముంది సౌండ్ వస్తే ఏమైపోయింది నీకు అని అంటున్నారు. కానీ అది కుట్టిన వాళ్ళకి తెలుస్తుంది ఎంత డిస్టర్బెన్స్గా ఉంటుంది అనేది. ఇంకా సరే ఒక చూద్దాము. ఒక ఇప్పుడంటే ఉగాది ముందు కదా, నాకు కొంచెం వర్క్ ఉంది, గోల వస్తూ వచ్చింది అని చెప్పేసి ఉగాది పోయిన తర్వాత కొంచెం వర్క్ తగ్గిపోయిన తర్వాత అప్పుడైతే తీసుకెళ్దామని అనుకుంటున్నాను. తీసుకెళ్ళి ఒకసారి అడుగుతాను ఎందుకు ఇలా సౌండ్ వస్తుంది ఏంటనేది. అది లోపల ఏదో పోతే సౌండ్ వస్తుందని అన్నారు. వాడేమొచ్చి మొన్న రిపేర్ చేసేసి నేను 2 పార్ట్లు వేసానని కూడా డబ్బులు తీసుకున్నాడు. అందుకని చెప్పేసి నేను అయినా లేట్ ఎలాగైంది, వెంటనే వెళ్ళాల్సింది. కాకపోతే వెంటనే తిరుపతి క్యాంపు రావడం వల్ల నేను వెళ్ళలేకపోయాను. ఇప్పుడు వాడు ఏదన్నా ఇప్పుడు అప్పుడు మీరు చేశారు, బాగు చేస్తారు, పాడు చేస్తారన్నా ఇంకేదన్నా ఏం చేయలేము, ఇంక అడ్జస్ట్ అయిపోవాలి. అయితే ఇంకా సరే అని చెప్పేసి బ్లౌజ్ అయితే కట్ చేసుకొని ఫాల్స్ అయితే వేసేసాను. ఫాల్స్ వేసేసిన తర్వాత నేను ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి కదా ఇంట్లో రెగ్యులర్గా, సోమవారం కాబట్టి టిఫిన్స్ అవన్నీ ప్రిపేర్ చేసుకోవడం. ఈరోజు అయితే ఏ ముహూర్తాన్ని ఏ పని స్టార్ట్ చేశానో కానీ అన్ని పెండింగ్లు పెండింగ్లు గొప్ప చిరాకు తెప్పించింది. అలాగే ఇలా గ్రైండర్ రుబ్బి వేసాను, దీపం పెట్టాను, రుబ్బు వేసాను అని చెప్పేసి సగం గ్రైండ్ రుబ్బు అయితే రుబ్బింది, గ్రైండర్ సడన్గా ఆగిపోయింది. అన్నీ కూడా నా ఒక్కొక్కసారి బుర్ర పిచ్చి పీక్స్లోకి వస్తుంది అంటారు చూడండి, అంత చిరాకైతే వచ్చింది. గ్రైండర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ రుబ్బు తీసి వేరే దగ్గర ఆడించి తీసుకొచ్చేసరికి సగం టైం అయితే అయిపోయింది. బ్లౌజ్ నేను ఇంకా స్టిచ్ చేయలేదు. అంటే ఏదైనా పని చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి డిస్టర్బెన్స్ వస్తే ఇంకా ఆ పని మీద ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఇంకా మొత్తానికి ఫాల్స్ వేసి వదిలేసి నేను ఇలాగ మొత్తం బ్లౌజ్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అయితే మీకు చెప్పాను వీడియో స్టార్టింగ్లో చాలా మంచి రెసిపీ చెప్తానని, హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇది పాలగుండ అంటారు. ఇది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసి అంటే రెసిపీ చేసి పోస్ట్ చేశాను అప్పుడు మన వీడియో ఛానల్ స్టార్టింగ్లో. ఇది ఏంటంటే ఒంటికి చాలా చలవండి, ఎలా అంత చలవ చేస్తుంది అంటే అంత చలవ చేస్తుంది. ఇది మనకి మోషన్స్ అయినా కడుపు పీక్ అయినా వేడి చేసిన ఈ పాలగుండ అనేది మనకి సూపర్ మార్కెట్లో కానీ వాటిలో దొరుకుతుంది. మిల్క్ పౌడర్ కాదు, మిల్క్ పౌడర్ అంటే అమూలు అలాంటిది కాదు, పాలగుండ అని సపరేట్గా ఉంటుంది అన్నమాట. మా ఒరిస్సా సైడ్ చాలా ఫేమస్ ఇది. అది మనం నైట్ నానబెట్టేసి ఉదయాన్నే కాస్త పంచదార వేసుకొని ఒక 2-3 సార్లు కడిగి అది కనుక వాటర్ మనకు తాగితే చాలా తొందరగా వేడి చేయడం అనేది తగ్గుతుంది. కాకపోతే మా ఇంట్లో ఏంటంటే ఎక్కువగా అలా ఎక్కువ బాగా హీట్ చేసేసి బాగా సమ్మర్ అయ్యేటప్పుడు అలా పచ్చిగానే తాగేస్తారు. కాకపోతే కొంచెం ఎక్కువ ఎండలు ముదరకుండా ఉండేటప్పుడు ఇలా పాలగుండ పాయసంలో చేసుకొని తాగుతూ తింటూ ఉంటారనమాట. ఇందులో కావాలంటే జీడిపప్పు వేసుకోవచ్చు, అలాగే ఏవైనా డ్రై ఫ్రూట్స్ లాంటివి అంటే కిస్మిస్ తప్ప బాదం జీడిపప్పు వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ కొబ్బరికాయ వేసే చేస్తాను. ఈ రెసిపీ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. నేను ఇది ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఒక 4-5 సార్లు అయినా చేస్తాను, ఇంకెక్కువే చేస్తాను అనమాట.
ఇంకా నాన్న మొన్న వచ్చారు కదా, అదైతే పట్టుకొని వచ్చారు. అది ఎలా చేయాలి ఏంటి అనేది కూడా చేస్తాను. హెల్త్కి చాలా చాలా మంచిది. ఎలా అంటే మనం ఇంట్లో ఆర్ది కానీ ఉండ్రల పాయసం కానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే యాజ్ టీజ్గా ప్రిపేర్ చేసుకోవడమే. అదే చెప్తున్నాను కదా, ఎవరికైనా ఈ రెసిపీ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ అంతా చెప్తాను, ఎవరికైనా తెలియకపోతే. అలాగే ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది ఏంటి అనేది అంతా మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇక మీద నా డైలీ రొటీన్ బ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా కంపల్సరీగా నా బ్లాగ్స్ అనేది చూసి వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆ పాలగుండ ఎలా చేయాలంటే మీకు కావాలంటే కామెంట్ చేయండి.